అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం కర్ణాటక మైసూరులోని చాముండేశ్వరి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి వెంట్రుకలు పడ్డాయి. చాముండి అని పేరు రావడానికి వెనుక ఒక కథ ఉంది. శక్తివంతమైన వరాలు కలిగిన చండాముండా విశ్వంలో విధ్వంసం చేస్తూ ఉంటారు. ప్రకృతిని నాశనం చేస్తూ ప్రజలను దేవతలను హింసిస్తూ కష్టాలు పెడుతుండేవారు. చండాముండా బారి నుండి కాపాడాలని దేవతలందరూ పార్వతీదేవి వద్దకు వచ్చి ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థనలు విన్న దేవి తనలో ఉన్న ఉగ్రస్వరూపాన్ని కాళికాదేవిని ప్రత్యక్షం చేస్తుంది. భయంకరమైన ఆమె రూపం చూడడానికి చండాముండా సైన్యంలో భయం ఏర్పడి చాలా మంది రాక్షసులు యుద్ధరంగం నుండి పారిపోయారు. మెడలో రాక్షసుల తలతో చేసిన మాలతో, 10 చేతులతో, 10 ఆయుధాలతో పొడగాటి నాలికను బయటకు చాచి ఎంతో భయంకరంగా కనిపిస్తుంది. చండాముండాతో భీకర యుద్ధం చేస్తుంది దేవి. వెంటనే దేవి ఇద్దరి రాక్షసులను తలలను నరికి దేవతలకు ప్రశాంతత చేకూర్చింది. అయితే చండాముండా అనే రాక్షసులను సంహరించింది కాబట్టి అమ్మవారికి చాముండేశ్వరి అని పేరు వచ్చింది.